సూర్య లాంటి పెర్ఫార్మర్తో జాతీయ అవార్డు గ్రహీత Vetri Maaran ఓ సినిమా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా దానిపై అంచనాలుంటాయి. అభిమానుల్లో ఎప్పటికప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ విషయంలో ఏం జరుగుతోందో తెలుసుకోవాలనే ఉత్సుకత నిలవనీయదు. అలాంటి ఉత్సాహంతో వేట్రిమారన్ని ఒక ప్రశ్న అడిగారు అభిమానులు. కానీ అతడి సమాధానం నిజంగా నిరాశపరిచింది. దర్శకుడు Vetri Maaran తదుపరి సూర్య కథానాయకుడిగా బ్యాక్కొటేషన్ Vadivasal బ్యాక్కొటేషన్ కోసం చాలా కాలంగా శ్రమిస్తున్నారు. ఈ సినిమా చాలా సంవత్సరాలుగా స్క్రిప్టు డెవలప్మెంట్ దశలో ఉంది. ఎట్టకేలకు ఈ సంవత్సరం ప్రారంభమవుతుందని Vetri Maaran ప్రకటించారు. సూర్య కూడా అభిమానులకు హామీ ఇచ్చారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. కలైపులి ఎస్ థాను నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని భారీగా రిలీజ్ చేసే ఆలోచన ఉంది. ఇటీవల ఓ కార్యక్రమంలో సూర్యతో బ్యాక్కొటేషన్ Vadivasal బ్యాక్కొటేషన్ పై ఉన్న భారీ అంచనాల గురించి వెట్రిమారన్ను ప్రశ్నించారు. దానికి స్పందిస్తూ ఈ అంచనాలకు నేను బాధ్యత వహించను అని అన్నారు. అభిమానుల ఆశలకు తగ్గట్టుగా ఉంటే నేను సంతోషిస్తాను. కానీ అంచనాలకు నేను బాధ్యత వహించలేను. నేను చేసే ప్రతి సినిమాకు వంద శాతం కృషి చేస్తాను అని ముక్తసరిగా సమాధానమిచ్చారు. స్టార్ హీరో సూర్య తదుపరి తెలుగు దర్శకుడు వెంకీ అట్లూరితో ఒక సినిమాను ప్రారంభించబోతున్నాడు. ఆ తర్వాతే బ్యాక్కొటేషన్ Vadivasal బ్యాక్కొటేషన్ చిత్రీకరణ ప్రారంభించడానికి తేదీలు కేటాయిస్తారు. ఆర్ జె బాలాజీతోనూ సూర్య ఓ సినిమాని చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే Vetri Maaran అయినా ఇతర దర్శకులు అయినా సూర్యకు ఇప్పుడు పాన్ ఇండియా హిట్టు కావాలి. కంగువతో ప్రయత్నించినా కానీ అది పాకిస్తానీ మిసైల్లా మిస్ ఫైర్ అయింది.